ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము కాబట్టి ఈరోజు ఈ సభ అందరూ కూడా ఈ ఈ అంశం మీద వచ్చి మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంపూర్ణంగా సహకరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష आप आप जाइए आपके प्लेस में जाइए मैं देर हूं जाइए मैं आपको दे दो आप बैठ गए आप बात करो अकबर साहब आप बात करो महेश्वर रेड्डी महेश्वर रेड्डी गारू वन मिनट वन मिनट वार दे अच्छा, दे सर दे अच्छा मार धन्यवाद స్పీకర్ గారు ఇప్పుడే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అవసరమైనటువంటి సుప్రీంకోర్టు చరిత్రాత్మకమైనటువంటి తీర్పు వెరవరించింది నాటి ఐదుగురు సభ్యుల ధర్మాసన తీర్పును కొట్టేస్తూ ఏడుగురు ధర్మాసన సభ్యులతో కూడినటువంటి తీర్పు ఆరుగురు సభ్యులు సపోర్ట్ చేస్తూ ఈరోజు ఈ వర్గీకరణను మరి ఆమోదించడం చాలా సంతోషం నరేంద్ర మోడీ గారు డెబ్బై సంవత్సరాలుగా ఎవరు చేయనటువంటి సాహసం నరేంద్ర మోడీ గారు పాటిచ్చారు వారికి అండగా నిలబడ్డారు హైదరాబాద్ పర్యటనలో కూడా వారు వీరికి అండగా నిలబడుతున్నట్టుగా స్పష్టంగా వారు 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 అక్కడ హామీ చేయడం జరిగింది అధ్యక్ష ముప్పై ఏళ్ళు రాజకీయ చరిత్రలు ఇరుక్కుపోయినటువంటి ఎస్సీ వర్గీకరణ అంశం న్యాయమైనటువంటి పోరాటం గుర్తించి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉద్యమానికి మద్దతు ఇచ్చారు అధ్యక్ష హైదరాబాద్ పర్యటనలో భాగంగా ఇందుకోసం పోరాడుతున్న నాయకులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు అధ్యక్ష ఇందుకు కేంద్ర ప్రభుత్వ పరంగా చేయాల్సిన ప్రయత్నాలు చేస్తున్నారు అధ్యక్ష అదే సమయంలో దేశ అత్యున్నత న్యాయస్థానం కూడా ఎస్సీ ఎస్టీ ఉప కుల వర్గీకరణకు అనుకూలంగా చెప్పినటువంటి తీర్పు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు భారతీయ జనతా పార్టీ తెలుపుతుంది అధ్యక్ష ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ వర్గీకరణను ఆమోదిస్తామని చెప్పినందుకు ధన్యవాదాలు మేము ఖచ్చితంగా ఇది ఆమోదించి మరి మీరు కూడా ఖచ్చితంగా జీవో ప్రకారము మరి ప్రతి రిక్రూట్మెంట్లో కూడా ఈ వర్గీకరణ ఆమోదించాల్సిందని కోరుతా ఉన్నాం అధ్యక్ష మరి ఎన్నో సంవత్సరాలుగా వారి ఈ రోజు నెరవేర్నందుకు సంతోషంగా ఉంది అధ్యక్ష ఆనరబుల్ స్పీకర్ సార్ సార్ మై లెర్నెడ్ ఫ్రెండ్ మిస్టర్ శ్రీధర్ బాబు వాజ్ సేయింగ్ దాట్ కే వీ డు నాట్ వాంట్ సస్పెండ్ దెమ్ వీ వాంట్ టు గివ్ దెమ్ ఎన్ అపార్చునిటీ సో ద క్వశ్చన్ అరైజ్ దాట్ ద బిగ్గెస్ట్ రెస్పాన్సిబిలిటీ Is that the house should be in order, sir? There has been precedent, sir. Whenever there had been some agitation by any opposition party, the honorable speaker, you know, adjourns the house, he calls them in his office, he meets them. Government treasury benches people are there, opposition is there, political parties are there, leaders of all parties. And we try to resolve the issue and bring the house in order. But here, sir, I do not see such initiatives. Why is the government not at least calling them for a meeting, sitting across where you are there, sir, sitting in your chambers, asking them what is, what is that you are agitating for, what is the issue that you want, and then you can ask the government, are you willing to give them? That chance, if they say no, then okay fine sir, but nothing as such is happening. Sir, yesterday also, appropriation bill, sir we prepared and we came. They were agitating, they have the right to agitate. Government has the right, they can take whatever decision they want. But we lost our opportunity sir, we couldn't speak. Now today also sir, important, like just now Honorable CM sir has announced about the judgment which has come. वॉन्ट टू गिव अवर यू एंड ऑल्सो आई आई नो दैट द मेजर अपोजिशन ऑल्सो वॉन्ट टू वेलकम द जजमेंट बट यू नो देर नॉट बीन गिवेन एन अपॉर्चुनिटी सर आइर यू आइर द गवर्नमेंट नीड्स टू एड जन द हाउस कॉल फॉर अ मीटिंग एंड एंड ट्राई टू रिजॉल्व द इश्यू या नहीं तो आप ये इनकी वजह से आप हमारे हक को नहीं छीन सकते और आपकी वजह से आप हमारे हक को नहीं छीन सकते आप दोनों का जो भी झगड़ा है करिए साहब बड़े पार्टी है बड़े लोग है आप लोग मगर हम जैसे छोटे पार्टियों का हक क्यों ले रहे हैं सर सर वी हैव द राइट सर आई माइट बी साउंडिंग वेरी हार्श बट द गवर्नमेंट हैज टू हैव द करेज टू आइदर लिसन टू देम गिव देम द माइक और इफ नॉट दे शुड हैव द करेज टू सस्पेंड देम यू कैन नॉट रन द हाउस लाइक दिस सर मोर देन थर्टी प्लस मेंबर्स आर हियर इन द वेल एंड यू वॉन्ट टू हैव दिस हाउस सर सर हमारा भी कोई चांस है ना सर सर मैं आपसे रिक्वेस्ट करूंगा सर हाउस को एडजेंट करिए ये लीडर्स को बुलाइए इनको भी बुलाइए सर बिठा के आपस में बात कराइए अगर बात होती है अच्छा है सेटल होता है इश्यू अच्छा है सर नहीं होता है सर तो ठीक है सर आप आप सस्पेंड करिए आप सस्पेंड भी नहीं करना चाह रहे और आप हाउस को ऐसा चलाना चाह रहे हैं और आप, आप जैसा चाहे वैसा बोल रहे सर हाउस इज नॉट एन ऑर्डर हाउ कैन वन वन, वन स्पीक सर హౌ కెన్ వన్ స్పీక్ సార్ సార్ వెన్ ద హౌస్ వెన్ ద హౌస్ స్టార్టెడ్ సార్ దే డిమాండెడ్ అండ్ దే వాంటెడ్ సార్ సార్ దే వాంటెడ్ సార్ ద మైక్ యు సైడ్ యుల్ గివ్ ద మైక్ అత్యంత కీలకమైన ప్రకటన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది కొన్ని దశాబ్దాల నుంచి మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన లక్షలాది మంది యువకులు ఎస్సీ రిజర్వేషన్లలో ఏబీసీడీ వర్గీకరణ కోసం వాళ్ళు పోరాటాలు చేస్తున్నారు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఉమ్మడి రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏబిసిడి వర్గీకరణ మీద మాదిగా మాదిగా ఉపకులాల యువకులు పోరాటాలు చేయడం జరిగింది వారి పోరాటాల ఫలితం ఒకనాడు ఇదే శాసనసభలో మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ కోసం వాయిదా తీర్మానమిస్తే నాతో పాటు ఆనాటి శాసనసభ్యుడు సంపత్ కుమార్ని కూడా ఈ సభ నుంచి బహిష్కరించడం జరిగింది గత ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ మీద కేంద్రానికి ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేయడానికి అఖిల పక్షాన్ని తీసుకెళ్తామని చెప్పి తీసుకుపోకుండా మాదిగ సోదరులను మోసం చేయడం జరిగింది కానీ డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు ప్రజాప్రభుత్వం బాధ్యత తీసుకున్న తర్వాత తక్షణమే మా ఉప ముఖ్యమంత్రి గారి సూచన మేరకు మాజీ ఉప ముఖ్యమంత్రి ప్రస్తుత మంత్రి దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో మా శాసనసభ్యులందరినీ అడ్వకేట్ జనరల్ని ఢిల్లీకి కోర్టుకు పంపించి న్యాయ కోవిధులతో చర్చించి సుప్రీంకోర్టులో బలమైన వాదనను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వినిపించడం తోటి ఈనాడు సుప్రీం కోర్టు మాదిగా మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కానిస్టిట్యూషనల్ బెంచ్ కు రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఏడు మంది జడ్జిలలో ఆరు మంది జడ్జిలు రాష్ట్రాలకు ఏబిసిడి వర్గీకరణ చెయ్యడానికి అనుమతి ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా దేశంలోని అందరికంటే ముందు భాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము కాబట్టి ఈరోజు ఈ సభ అందరూ కూడా ఈ ఈ అంశం మీద ఏకాభిప్రాయంకొచ్చి మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంపూర్ణంగా సహకరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష